కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయం నందు శుక్రవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు దేవస్థానానికి సంబంధించిన వేలంపాటలో మిగిలి ఉన్న టెంకాయలు, తమలపాకులు వేలంపాట జరగడం జరిగింది. ఈ వేలంపాటలో టెంకాయలు, తమలపాకులు బాల్యం రవి 8,25,000 రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. గతంలో 10,50,000కు పాట జరగగా ఈ సంవత్సరం టెంకాయల రేటు అధికంగా రేటు పలకడంతో వేలం పాటదారులు మొగ్గు చూపలేకపోయారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకుడు కొమండూరి రంగనాచార్యులు, దేవస్థానం కార్యనిర్వహణ అధికారి వీరయ్య మరియు పర్యవేక్షణ అధికారి వెంకట నరసయ్య మరియు దేవస్థానం సిబ్బంది బాల చెంచన్న, రఘు తదితరులు పాల్గొన్నారు.
కూడా సరైన వాళ్ళు రానందుకు ఈరోజు అనగా 20-12-2024 రోజున శుక్రవారం 10:30 గంటలకు దేవస్థాన ఆవరణలో బహిరంగ వేలం వేయబడింది. దాంట్లో 8,25,000కు హెచ్చు పాటదారుడైన బాల్యం రవి ఆయన దక్కించుకున్నాడు. కానీ పోయిన సంవత్సరము 10,55,000 రూపాయలకు ఈ వేలం పోయినది. కొంచెం టెంకాయల ధరలు విపరీతంగా పెరిగినందువల్ల పాట పాడటానికి ముందుకు రానందున మూడోసారిగా దాన్ని 8,25,000గా పై అధికారులు నిర్ణయించి ఆ బాల్యం రవికి ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అదే కార్యనిర్వహణాధికారి వీరయ్య గారు, అదేవిధంగా వేలం పాటకు స్పెషల్ ఆఫీసర్గా నరసయ్య గారు, గ్రూప్ టెంపుల్స్ నాగలాపురం వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ వేలంని పాటని నిర్వహించారు.